నమస్తే, welcome to Aadhan. నాతో పాటుగా దీప్తి కూడా ఉంది. సో ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. ముఖ్యంగా దీప్తి పబ్లిక్ టాక్స్ నిమిత్తం, ముఖ్యంగా గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకునేందుకు విస్తృతంగా ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాలు, అనేక నియోజకవర్గాల్లో పర్యటించి వచ్చిన నేపథ్యంలో ఒక్కొక్క అంశాన్ని మేము ప్రతి సందర్భంలో మీకు తెలియజేస్తున్నాం, ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి. ఇప్పుడు తాజా పర్యటనలో భాగంగా రాయలసీమలో కొన్ని కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో దీప్తి అక్కడ పర్యటించి పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుని గ్రౌండ్ రిపోర్ట్ సేకరించి మరీ వచ్చింది. కాబట్టి ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క వీడియో రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగా ఈరోజు ప్రధానంగా మనం చిత్తూరు జిల్లాలోని చిత్తూరు శాసనసభ నియోజకవర్గం గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
ఎస్.
రైట్ దీప్తి, చిత్తూరు జిల్లా పర్యటన ఏ విధంగా అనిపించింది, ఎలాంటి ఫీడ్బ్యాక్ అయితే మీరు ఇస్తారు?
యా, చిత్తూరు విషయానికి వచ్చినట్లయితే, సో చిత్తూరు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా.
అవును
సో అయినప్పటికీ కూడా ఇక్కడ కేవలం 3 సార్లు మాత్రమే టీడీపీ జెండా ఎగిరింది పార్టీ.
అవును, 83లో ఝాన్సీ లక్ష్మి, ఆ తర్వాత చాలా గ్యాప్ తర్వాత 2004లో ఏఎస్ మనోహర్, ఆ తర్వాత కూడా మళ్ళీ 10 సంవత్సరాల గ్యాప్ తర్వాత డిఏ సత్యప్రభ, ఇలా మూడు సందర్భాల్లో మాత్రమే గెలిచారు.
Yeah.
2019లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. అఫ్కోర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత మొదటిసారి గెలిచింది అనుకోవచ్చు.
Yes.
So ఆ రకంగా కూడా మనం చూసుకోవచ్చు. సో ఆరణి శ్రీనివాసులు గెలిచారు అక్కడ. బట్ ఆరణి శ్రీనివాసులు ప్రస్తుతం జనసేనలో ఉన్నారు. ఆయనే తిరుపతి క్యాండిడేట్ కూడా, తిరుపతి Assembly candidate కూడా.
Yes. Yeah.
So చెప్పండి.
సో ఇక్కడ ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో దానికి తగ్గట్టుగానే ఒక కరెక్ట్ అయిన వ్యక్తిని అయితే చంద్రబాబు నాయుడు గారు దింపారు అని మాత్రం అనుకోవచ్చు.
ఎస్
ఆయనే Gurajala Jagan Mohan. సో ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీని ఓడించడానికి ఈ జగన్మోహన్ అయితే చాలా విస్తృతంగా ప్రచారాలు చేస్తున్నారు, ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు.
ఎస్. అవతల పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరొక పుష్ప అనుకోవచ్చేమో. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, పుష్ప సినిమాలో మనకి దేనికి ప్రసిద్ధి? Smuggling, red sandal smuggling. అలాంటి రెడ్ శాండల్ స్మగ్లింగ్ కేసులు అనేకం ఉండి జైలుకి వెళ్ళి వచ్చినటువంటి విజయానందరెడ్డిని ఇక్కడ ఈయన విజయానందరెడ్డి, ఈయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పుష్పని అక్కడ రంగంలోకి దింపిందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి.
ఎస్.
సో ఇక్కడ మనం చూసినట్లయితే గురజాల,
ఎందుకు విమర్శలు కాదు, అఫిడవిట్లో ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఓపెన్గా చెప్పాల్సిందే కదా అఫిడవిట్లో ఎన్ని కేసులు ఉన్నాయి అనేది ఆయనే ఒప్పుకున్నారు.
అవును ఖచ్చితంగా, అవును,
12 red smuggling cases, red sandal smuggling cases.
red sandal smuggling case ఒకటి కాదు రెండు కాదు 12 ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులు ఉన్నాయంటే ఇక అర్థం చేసుకోండి ఏ స్థాయిలో అయినా. మరి పుష్ప అంటారా, మంగళం సీన్ అంటారా, ఇంకోటి అంటారా, ఇంకో రెడ్డి అంటారా తెలియదు, కానీ ఆ స్థాయిలో అయితే ఘన చరిత్ర కలిగినటువంటి వ్యక్తిగా కూడా మనం అనుకోవచ్చు.
Yeah.
గంగిరెడ్డితో కూడా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నట్లుగా చెప్తుంటారు.
ఎస్, అవును. అండ్ అసలు అక్కడి ప్రజలే అంటున్నారు, మేము ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడుతున్న క్రమంలో ఈసారి ఎవరు గెలుస్తారు అని అంటే అక్కడ రాజశేఖర్ రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానం ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్న క్యాండిడేట్ కరెక్ట్ వ్యక్తి కాదండి, ఒక స్మగ్లర్కి ఎలా ఇస్తారు, అలాంటి వ్యక్తికి మేము ఓటేస్తే రేపొద్దున చిత్తూరు మొత్తాన్ని కూడా మళ్ళీ దోచేస్తాడు అనేది. అంటే కేవలం ఒక రెడ్ శాండిల్ అనే కాకుండా అక్రమ మద్యం రవాణా చేసిన కేసులు కూడా చాలా ఉన్నాయి. దాదాపు 16 నుంచి 17 కేసులు ఆయన అఫిడవిట్లోనే మెన్షన్ చేశారు.
ఎస్, మీరు కేసుల లిస్ట్ కూడా తీసినట్టున్నారు కదా?
ఎస్, సో ఇదంతా అదే.
ఎస్.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పీలేరు పోలీస్ స్టేషన్లో ఆయనకి 39/2014 FIR నెంబర్తోనో కేసు ఉంది. జీడీ నెల్లూరు స్టేషన్లో వచ్చేసి 33/2014, కేవీపల్లిలో 77/2013, 3/2014, ఇవన్నీ కూడా రెడ్ శాండిల్కి సంబంధించిన.
అంటే దేనికి సంబంధించిన కేసులు? రెడ్ శాండిల్ స్మగ్లింగ్కి సంబంధించిన.
యా
బంగారుపాళ్యంలో కూడా 2014లో కొన్ని కేసులు ఉన్నాయి.
యా 4 కేసులు కూడా,
35 2014, 74 2014, 73 2014, 75 2014, 101 2014 అని చెప్పేసి ఇలా 5 కేసులు ఇక్కడ ఉన్నాయి.
5 కేసులు
ఆ తర్వాత పెనుమూరులో 58 2014, గుడిపాలలో 86 2015 అని కొన్ని కేసులు.
పెనమలూరులో.
ఎస్ఆర్పురంలో 78 2014 FIR నెంబర్తో ఎర్రచందనం స్మగ్లింగ్ కేసు నమోదు చేశారు. హైదరాబాద్లోని సిఐడి పోలీస్ స్టేషన్లో 51 2014 FIR నెంబర్తో మద్యం అక్రమ రవాణా కేసు ఉంది. తాజాగా 82 2024 తాజాగా కూడా 2024లో కూడా ఒక FIR నెంబర్తో చిత్తూరు 2 టౌన్లో ఎన్నికల కోడ్ ఉల్లంఘించారనే కేసు కూడా ఉంది. సో ఇన్ని కేసులు ఆయన మీద ఉన్నాయన్నమాట.
ఇన్ని కేసులు ఉన్నాయి, ఇవి మనకి తెలిసినవే, ఇంకా తెలియనివి చాలా ఉన్నాయి. ఇన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తికి అక్కడ ఎందుకు టికెట్ ఇచ్చారు, ఇంకా వ్యక్తులు లేరా అనేది ప్రజల్లో నుంచే ఉద్భవిస్తున్న ప్రశ్న అది. సో ఒకవేళ కాస్త కూస్త ఓట్స్ పడతాయి అని అంటే మాత్రం కేవలం అది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డిని చూసే ఓట్సే తప్ప డైరెక్ట్ ఈ వ్యక్తిని చూసి మాత్రం నాకు తెలిసి ఓటేసే పరిస్థితి అయితే అక్కడ ఎక్కడా కనిపించలేదు.
ఎస్, విజయానంద రెడ్డిని చూసి ఓటేసే పరిస్థితి అయితే
ఇక జగన్మోహన్ గురించి చూసినట్లయితే సో ఈయన చిత్తూరు వ్యక్తి అయినప్పటికీ కూడా, అంటే చిత్తూరులోని ఒక మండలం ఆయన సొంత గ్రామం అనమాట గుడిపాల.
గుడిపాల, ఓకే.
సో చాలామంది ఆయన ఏమంటారంటే నాన్ లోకల్ అని ఒక ప్రచారం అయితే తీసుకెళ్తున్నారు. ఈ విజయానంద రెడ్డికి సంబంధించిన వర్గం వారంతా కూడా ఆయన నాన్ లోకల్ అని చెప్తున్నారు. కానీ ఆయన సొంత ఊరు గుడిపాల, అక్కడ ఆయనకి ఇల్లులు ఉన్నాయి. అది కాకుండా ఏంటంటే కొన్ని బిజినెస్ చేసుకోవటం కోసం
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన 2024 అభ్యర్థుల ప్రకటనలో కూడా 50 మందినో 80 మందినో మార్చారని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు తీవ్ర ఎత్తున మనకి ఆరోపణ చేసిన సందర్భాలు కూడా మనం, అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి, ఇంకో చోటు నుంచి ఇంకో చోటికి ఇలా 80 మంది క్యాండిడేట్లు మార్చారని కూడా ఆరోపణ వినిపిస్తుంది నేపథ్యంలో. మరి రెడ్ శాండల్ స్మగ్లరా లేదంటే క్లీన్ ఇమేజ్ ఉన్నా సరే సరే నాన్ లోకల్ అనేది ఇప్పుడు మరి ప్రజలు డిసైడ్ చేసిన పరిస్థితుందా?
ముందు నేను ఆ నాన్ లోకల్ కాదు అనే విషయం చెప్తున్నాను. అసలు నాన్ లోకల్ కాదు, ఆయన ఊరు గుడిపాల. ఇప్పటికీ అక్కడ ఆయనకి కొన్ని తోటలు ఉన్నాయి, ఇల్లు ఉంది.
ఓకే.
అది కాకుండా అవసరమైన ప్రతిసారి కూడా ఆయన చిత్తూరుకి చాలా సేవలు చేశాడని విన్నాను నేను, ప్రజల్లోంచి చెప్పిన మాట ఇది. అండ్ ఇప్పుడు కూడా చాలామందికి అక్కడ ఈ చనిపోయిన వాళ్ళని కాల్చడానికి బర్నర్స్ కావాలి కదా, దానికి సంబంధించి కూడా ఈయన దాదాపు 50 లక్షల రూపాయలు ఇచ్చి అవన్నీ చేపించారని.
ఓకే.
ఇంకా ఒక విషయం ఏంటంటే ఎస్, సో ఈ పార్కుల్లో కూర్చోటానికి పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాకింగ్ చేసి వచ్చి ఒక చోట కూర్చోవాలి అని అనుకున్నప్పుడు సేద తీరటానికి కొన్ని చైర్స్ అవి అరేంజ్ చేస్తారు కదా.
శ్మశాన వాటికల అభివృద్ధి. అవును, బెంచ్లు ఏర్పాటు చేస్తారు.
సో ఇప్పటి వరకు అక్కడ ysrcp కానీ అంతకుముందు కాంగ్రెస్ కానీ ఉన్నప్పటికీ కూడా ఎవరు అక్కడ బెంచెస్ని ఏర్పాటు చేయని పరిస్థితుల్లో ఈయన అది చూసి చలించిపోయి సరే ఏర్పాటు చేద్దామని పెట్టినప్పటికీ ఈ విజయానందరెడ్డి మనుషులంతా వెళ్ళి వాటిని తీసుకెళ్ళి ఊరవతల పక్కలు కొట్టేసి అసలు ఈయన చేసిన సేవా కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళనివ్వకుండా ప్రతి చోట అడ్డుపడటం. సో ఈవెన్ ఈయనకు టికెట్ రానివ్వకుండా కూడా చాలా చేశారు. బట్ అయినప్పటికీ బాబు గారికి ఈయన గురించి తెలియటం, లోకేష్ గారు ఈయన గురించి వినటం, ఈయన చేసే సేవా కార్యక్రమాలు తెలియటం వల్ల ఆయనకైతే టికెట్ వచ్చింది. సో మొత్తానికి ప్రస్తుతం ఆయన దూసుకుపోతున్నారు. ఈవెన్ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు ఆయనకి బ్రహ్మరథం పడుతున్నారు. మేము అక్కడ లైవ్లో చూసాము అక్కడ పరిస్థితి. ఆయన మొన్న నామినేషన్ వేస్తున్న క్రమంలో కూడా అసలు చాలామంది ప్రజలు వచ్చేసారు.
ఓకే.
ఆ రోజు నేను అక్కడే ఉన్నాను నిజానికి. సో చూసాం.
సో చిత్తూరుకు సంబంధించి మెయిన్ ఫ్యాక్టర్స్, ఇప్పుడు పాజిటివ్ అంశాలు ఏంటి తెలుగుదేశం పార్టీకి, నెగిటివ్ అంశాలు ఏంటంటారు?
సో పాజిటివ్ విజయానంద రెడ్డి టీడీపీకి.
అభ్యర్థి పాజిటివా? ఓకే, ప్రత్యర్థి పాజిటివ్గా మారిపోయాడా?
యా అంతే కదా.
ఓకే.
ఇప్పుడు మరి ఆయన మీద ఉన్న ఇన్ని కేసులు, ఆయన గత చరిత్ర తీసినప్పుడు ఆయనకి ఓటు వేస్తే డెఫినెట్గా ప్రజలు అక్కడ భయపడిపోతారు. అంతెందుకు, నేను కొంతమంది అక్కడున్న ysrcp మనుషులతో కూడా మాట్లాడాను. అంటే గతంలో ఉన్న పరిచయాల రీత్యా కొంతమందితో మాట్లాడడం జరిగిందనమాట. వాళ్ళు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఏంటి పరిస్థితి అన్నప్పుడు వాళ్ళే మాకు చెప్పిన మాట ఏంటి అంటే, అస్సలు బాగాలేదండి, ఈసారి వైసీపీ ఓడిపోవటం ఇక్కడ ఖాయం, రాంగ్ డెసిషన్ తీసుకున్నారు జగనన్న అని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే మాతో చెప్పారు. మనము ఈ సర్వే చేస్తున్న క్రమంలో అందరితో మాట్లాడాల్సి ఉంటుంది, ప్రతి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం కదా, అందులో భాగంగా నాకు ఈ మాట చెప్పారు. సో విజయానందరెడ్డికి సొంత పార్టీలోనే వ్యతిరేకత అనేది ఖచ్చితంగా ఉంది. సో అది ఈయనకి ప్లస్ అవుతుంది.
ఓకే, సో ఇక్కడ అభ్యర్థి అనేది ప్లస్ అవుతుంది, అక్కడ మైనస్ అయితే ఇక్కడ ప్లస్ అవుతుంది.
ఎస్, అండ్ Gurajala Jagan Mohan గారు ఇండివిజువల్గా కూడా ఆయనకి కొన్ని స్కూల్స్ ఉన్నాయి బెంగళూరులో. సో చాలామందికి ఉచిత విద్యను ఇవ్వటము, అది కాకుండా ఇప్పుడు ఈవెన్ వచ్చిన దగ్గర నుంచి కూడా దాదాపు ఒక 8 నెలల నుంచి చిత్తూరులో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. అండ్ ఆయన విజన్ కూడా చాలా బాగుంది. అక్కడ ఉన్నటువంటి మామిడి రైతులు, చిత్తూరులో మామిడి తోటలు చాలా ఎక్కువగా, మామిడి పంట ఎక్కువ పండిస్తారు కాబట్టి వాళ్ళకి ఆయన ఒక విజన్తో అనేక ప్లాన్స్ అయితే వేసుకొని ఉన్నారు. అది కాకుండా ముఖ్యంగా మహిళల కోసం ఈ గార్మెంట్స్ ఫ్యాక్టరీ తీసుకురావాలనేది కూడా ఆయన ప్లాన్ వేసుకున్నారు. ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయటం ఏంటి, మన వాళ్ళు మన దగ్గరే ఉద్యోగాలు చేయాలని. అండ్ చిత్తూరులో న్యూట్రిన్ కంపెనీ ఒకటి ఉంది, అది ఎప్పుడో మూతపడిపోయింది. దాన్ని ఇప్పుడు ఆయన కొన్నారు ఆల్రెడీ. దాన్ని మళ్ళీ
రీస్టార్ట్ చేస్తున్నారా? ఓకే.
పునర్వైభవం తీసుకొచ్చి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ సృష్టించాలి అని కూడా ఆయన ప్లాన్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఒక యంగ్ లీడర్ కానీ వస్తే చిత్తూరుకి డెఫినెట్గా అక్కడ యూత్ అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అక్కడ చిత్తూరు రూపురేఖలే మారిపోతాయి అనేది ప్రజలు అనుకుంటున్నారు.
ఎస్.
యా,
సో ఇన్ని పాజిటివ్ అంశాలతోటి ఈసారి ఖచ్చితంగా టీడీపీ స్థానంలో గెలవడం అనేది ఖాయంగా కనిపిస్తుంది అనుకోవచ్చా?
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఎస్, అది ప్రస్తుతం చిత్తూరులో ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్. విజయానంద రెడ్డి ఎవరైతే వాళ్ళు ముద్దుగా స్థానికులు పిలుచుకునేటటువంటి మా వైసీపీ పుష్ప అని పిలుచుకునేటటువంటి విజయానందరెడ్డి మీద ఉన్నటువంటి ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులు కానివ్వండి, ఆయన అవినీతి కానివ్వండి, ఆయనపై ఉన్నటువంటి మచ్చలు మరకలు కానివ్వండి, ఇవన్నీ కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఆ నియోజకవర్గంలో మైనస్ అయినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీకి మాత్రం అభ్యర్థితో పాటుగా ప్రస్తుతం వేవ్ కూడా కొంత కలిసి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈసారి చిత్తూరు అయితే tdp ఖాతాలో పడే ఛాన్స్ అయితే స్పష్టంగా ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు.
ఎస్.
ఇది చిత్తూరు నియోజకవర్గం యొక్క గ్రౌండ్ రిపోర్ట్.